హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చి నాన్ వెజ్ని మించిన వెజ్ బిర్యానీ అండి. నాకు తెలిసి నాన్ వెజ్ని మించిన వెజ్ బిర్యానీ ఏదైనా ఉందంటే అది మీల్ మేకర్ ధమ్ బిర్యాని. ఎప్పుడైనా మనం నాన్ వెజ్ తినని రోజుల్లో బిర్యానీ తినాలనిపిస్తే ఇలా మీల్ మేకర్తో కానీ బిర్యానీ కానీ చేసుకున్నారంటే మీకు మంచి నాన్ వెజ్ బిర్యానీ తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా ప్రాసెస్ అయితే చూసేసేయండి. అలాగే మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి. ఇప్పుడు ఈ బిర్యానీ చేసుకోవడం కోసం అయితే ఫస్ట్ రైస్ తీసుకోవాలి. రైసు ఎంత క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటున్నామో ఆ క్వాంటిటీని బట్టి రైస్ తీసుకొని నానబెట్టుకోవాలండి. ఒక 2-3 టైమ్స్ క్లీన్ చేసేసి నానబెట్టుకోవాలన్నమాట. ఇక్కడ 20 మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. అలాగే మీల్ మేకర్ను కూడా వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. ఇలా మీల్ మేకర్ని వాటర్లో వేయడం వల్ల మీల్ మేకర్ కొంచెం ఉబ్బుతాయి. అలాగే వీటిని బిర్యానీలో వేసినప్పుడు మసాలా బాగా పడుతుంది. ఇప్పుడు ఇవి నానే లోపల మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మసాలా కోసం అల్లం, వెల్లుల్లి, ధనియాలు, గసగసాలు, చెక్క మొగ్గ, అలాగే కొంచెం ఆనియన్స్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకోవాలి. బియ్యం నానిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని గిన్నెలో వాటర్ వేసుకోవాలండి బియ్యం ఉడికించుకోవడానికి. ఈ వాటర్లో చెక్క మొగ్గ, ఒక ఎలాచి, అలాగే కొన్ని బిర్యానీ ఆకులు, అలాగే సన్నగా కట్ చేసుకున్న 1-2 పచ్చిమిర్చి కానీ వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. మీ దగ్గర పుదీనా ఉంటే కొంచెం పుదీనా కూడా వేసుకుంటే బాగుంటుంది. అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ నీళ్ళు బాగా మరిగించుకోవాలి. ఈ నీళ్ళల్లో కొంచెం నూనె కూడా వేసానండి. మీరు కావాలంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఈ నీళ్ళు బాగా మరిగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యం అయితే వేసేస్తున్నాను. చూసారు కదండి, ఈ విధంగా 75% బియ్యం ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వాటర్ తీసేసేయాలి. చూసారు కదండి, ఈ విధంగా పొడి పొడిగా వస్తుందన్నమాట రైస్ అయితే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మరొక కడాయి పెట్టుకొని బిర్యానీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక ఒక బిర్యానీ ఆకు, కొంచెం చెక్క మొగ్గ, అలాగే కొంచెం మిరియాలు కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం సాజీరా కూడా వేస్తున్నాను. మనం చేసే క్వాంటిటీని బట్టి వేసుకోవాలి మసాలా. అలాగే సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని కూడా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదండి, ఆనియన్స్ ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ముందుగా నానబెట్టుకున్న మీల్ మేకర్ని వాటర్ తీసేసి గట్టిగా వాటర్ పిండేయాలండి. వాటర్ అంతా పిండేసి వేయాలి. మీల్ మేకర్లో వాటర్ లేకుండా గట్టిగా పిండేసి వేయాలన్నమాట. అప్పుడే బిర్యానీ మసాలా మీల్ మేకర్కి బాగా పట్టి మంచి టేస్ట్ అయితే వస్తాయి. చూసారు కదండి, ఈ విధంగా ఒక నిమిషం పాటు మీల్ మేకర్ వేసిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను అయితే వేసేస్తున్నాను. అలాగే మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం సాల్ట్, పసుపు యాడ్ చేస్తున్నానండి. ఆల్రెడీ బియ్యంలో సాల్ట్ వేసాను కాబట్టి ఇక్కడ గ్రేవీకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇక్కడ మూత పెట్టి సిమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నాను. మసాలా బాగా ఫ్రై అయిన తర్వాత టమోటా కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా టమోటాను వేసిన తర్వాత ఒక నిమిషం బాగా కలుపుకొని టేస్ట్కి సరిపడా కారపొడి వేసుకోవాలి. మీరు కావాలంటే పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కారపొడి వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మీల్ మేకర్కి గ్రేవీ అంతా బాగా పడుతుంది. అప్పుడు మీల్ మేకర్ టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మూత తీసేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న రైస్ అయితే వేసేసుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా రైస్ వేసేసుకొని పైన కొంచెం కొత్తిమీర వేసుకొని అలాగే కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలండి పైన. ఇలా నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మూత పెట్టేసుకొని పైన బరువుకి ఒక గిన్నెలో వాటర్ పోసి పెట్టానండి. దమ్లాగా పెట్టేసుకోవాలి. ఇలా 5 మినిట్స్ కానీ బాగా సిమ్లో పెట్టేసుకున్నారంటే రైస్ కూడా కరెక్ట్గా ఉడుకుతుంది. బిర్యానీ కూడా మంచి వాసనతో టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదండి రైస్ ఎంత కరెక్ట్గా ఉడికిందో. అచ్చం హోటల్లో చేసిన బిర్యానీ లాగే ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీల్ మేకర్ కూడా తింటుంటే చాలా బాగుందండి. నిజంగా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి. అలాగే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి.